మీరు కోడిపుంజు ఎంత వయసు ఉండాలి బ్రీడర్కి అని అడిగారు. మీరు మూడు సంవత్సరాలు కానీ దానికి కెపాసిటీ ఉండి అది మంచిదై ఉంటే కోడిపుంజు బ్రీడర్కి వయసుతో సంబంధం లేదు సార్. అది తొక్కగలిగితే దీనికి ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఉన్నాయి ఉండే కోడిపుంజుకి పది నెలలు ఉన్న కన్నెపెట్ట అయినా వచ్చి దాని దగ్గర పరువు ఉన్న టైంలో ఖచ్చితంగా పుంజు దగ్గరికి ఖచ్చితంగా వచ్చింది. అది ఈ పుంజు వెళ్ళక్కర్లేదు దాని దగ్గరికి, అలవాటైన పెట్ట ఖచ్చితంగా అదే దాని దగ్గరికి వచ్చింది. ఎక్కువ పెట్టలు ఏమవుతాయి అంటే సార్, ఫస్ట్ దేంతో తొక్కించుకున్నా మ్యాక్సిమం దాని దగ్గరికి వెళ్ళి తొక్కించుకుంటానికి చూస్తాయి ఎక్కువ, అలాగే మేట్ అవుతాయి. ఆ పుంజుని దాని దగ్గరికి వెళ్ళి ఈ బల్క్లో తిరిగేసి మధ్యలో ఏదన్నా ఉంటే ఒకటి అర మిస్ అవుతాయి. కానీ మ్యాక్సిమం ఏ పుంజు కింద అయితే తొక్కించుకున్నా దాని కింద తొక్కించుకుంటాకే ప్రిఫర్ చేస్తాయి. ఏది ఇలా నాలుగు రకాలుగా కట్టేసినప్పుడు దాని దగ్గరికి వెళ్ళి తొక్కించుకుంటాకి ఇష్టపడుతుంది. నేను ఎలా చేస్తానంటే నా దగ్గర బ్రీడర్లకు కుదవలేదండి, మా సొంత వేసేసుకుంటాం, అందులో ఇబ్బంది లేదు. ఇప్పుడు ఒక కోడి పుంజుని కట్టాను, ఈ పెట్ట ఈ కారులో ఆ పుంజు ఉందనుకోండి, ఆ రెండింటి కాంబినేషన్లో పిల్లలు వస్తాయి. అవి గుర్తు కాకపోతే కంపల్సరీ నేను ప్రతి పెట్ట గుడ్డు మీద పేరు రాసుకుంటా. అలా అని ప్రతిదీ రాసి అన్నీ పొదగాం, లిమిటెడ్ పెట్టలే ఉంటాయి మా దగ్గర. ఈ టర్మ్లో ఉన్న పుంజు ఉంటుంది, దాన్ని తీసేస్తాం. నెక్స్ట్ టర్మ్లో ఇంకో పుంజు వచ్చింది అనుకోండి, అది తొక్కుద్ది, మాకే దానివల్ల ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఈ రెండు కాంబినేషన్లో ఏమైనా ఇన్బ్రీడ్ అవుతుందా అనే డౌట్ ఉన్న వాటిని మాత్రమే కట్టం. మిగతా ఏం కట్టినా దానికి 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 సంబంధం లేదు. మళ్ళీ యాస్టీస్ ఫస్ట్ టర్మ్ ఎలా గుడ్డు పెట్టి పొదగేసుకున్నామో పిల్లలైనా రెండోసారి కూడా అలాగే అవుతుంది, దానికి దీనికి ఏం సంబంధం లేదు. కాకపోతే ఇన్బ్రీడ్ అవుతుంది అనుకుంటే మాత్రం దానికి అలవనేమో, దాన్ని అక్కడ కట్టం. లిమిటెడ్గా ఉంటాయి మా దగ్గర. ఇప్పుడు రెండు సెట్లు ఉన్నాయనుకోండి, ఏ సెట్ ఒకటి బి సెట్ ఒకటి ఉంది. ఏ సెట్కు కొన్ని పెట్టలేస్తాం కానాలో, మీరైనా అలా చేస్తారు. ఇప్పుడు ఫస్ట్ టైం చేసేటప్పుడు ఏముందో ఒక ఆరేడు పెట్టలు ఒక దాంట్లో ఒక పుంజు, ఒక ఆరేడు పెట్టలు ఒక దాంట్లో ఒక పుంజు కలుపుతారు. కలిపినప్పుడు పిల్లలు తీస్తాం కదా, మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ ఆ పెట్టలని ఈ పుంజుతో మళ్ళీ తొక్కించుకోవచ్చు. మేము అలా చేస్తాం. మళ్ళీ ఆటకొచ్చే పిల్లల్ని బీ సెట్లో ఉన్న ఏ సెట్లో దాన్ని బీ సెట్లో బీ సెట్లో దాన్ని అలా కలుపుతాం. మాకు ఉండే ప్రతిరోజు అందులోనే చూస్తాం సార్. వంద కోళ్ళైనా మాకు గుర్తుండిపోద్ది. ఇప్పుడు వంద పిల్లల్లో ఒక పిల్ల ఏదన్నా తేడాగా ఉంది కనపడపోతే డౌట్ వచ్చేస్తుంది. వంద పిల్లలు తిరుగుతున్నా ప్రతిరోజు వాటిని అబ్జర్వ్ చేస్తాం కాబట్టి మాకు తెలిసిపోద్ది, ఓకే ఇది ఆ సెట్లోది, నెమళ్ళలోది, ఇది డాగల్లోది, మాకు అవగాహన ఉంటుంది సార్. ఇది దాన్ని కలుపుకోవచ్చా లేదా ఒక అవగాహన ఉంటుంది. పొద్దున్నే సాయంత్రం దాకా వాటిల్లోనే కూర్చొని ఉంటాం, నాకు తెలిసిపోతుంది. అది ఫైటర్కి వచ్చి ఒక రకంగా ఉంటుంది సార్. ఫైటర్కి వచ్చి మూడు వందల అరవై ఆరు రోజులు మేపం. దాన్ని ఏం చేస్తామంటే ఇప్పుడు సపోజ్ సమ్మర్ ఉంది, అది మేత తింటే చాలరా బాబు అనుకుంటాం. మేత తింటే చాలు, బాగా నైట్ అయిన తర్వాత నైన్ ఓ క్లాక్ ఎప్పుడో ఆ టైంలో పెడతాం, నైన్ ఓ క్లాక్ ఆ టైంలో పెడతాం ఫీడింగ్ దానికి. అప్పుడు తింటుంది, చల్లబడిపోతుంది కదా సార్, అప్పుడు తింటుంది, ప్రశాంతంగా పడుకుంటుంది. అట్ the same time అప్పుడు ఫీడింగ్ ఇవ్వక్కర్లేదు సార్. పొద్దున్నే కొంతమంది పొద్దున్నే పెడతారు, సమ్మర్ పై మేతలు కూడా ఏం పెట్టొద్దు, ఎందుకంటే ఎక్కువ ఆవేశపడి ఒక్కోసారి హార్ట్ స్ట్రోక్లో చచ్చిపోయే అవకాశం ఉంటుంది. కానీ బ్రీడర్కి కొంచెం కొంచెం పై మేత ఇచ్చుకున్నా ఇబ్బంది లేదు, ఎందుకంటే దాని తర్వాత కూడా ఎప్పుడు ఒకే రకంగా ఉంటుంది బ్రీడర్కి, దానికి ఏం ప్రాబ్లం లేదు. దానికి కొంచెం ఒళ్ళు వచ్చినా సజ్జు అంత ప్రిఫర్ చేయం, అది ఆరోగ్యంగా ఉందా లేదా అంతవరకు చూసుకుంటాం. బ్రీడర్ మామూలు పందెం పుంజులకు వచ్చి ఓన్లీ మేము కాన్సన్ట్రేషన్ అంతా సజ్జు కొట్టిన తర్వాత ఒక రకంగా ఉంటుంది. సజ్జుకు ముందు రెండే రెండు పార్ట్స్ సార్ సార్ కోడి పుంజుకి, బిఫోర్ సజ్జు, ఆఫ్టర్ సజ్జు. బిఫ ఆఫ్టర్ బిఫోర్ సజ్జు ఎలా ఉంటుందంటే మనం రోజు మనం న్యాచురల్గా మన పెళ్లి కాకముందు మన ఇంట్లో అమ్మ నాన్న మనకి ఎలా టిఫిన్లు ఎలా పెడతారు పొద్దున్న అలా ఉంటుంది. ఈ సజ్జు కొట్టిన తర్వాత ఇక అత్తగారి ఇంటికి వెళ్ళినట్టు ఉంటుంది పొద్దున్నే, దానికి అంతా నాస్తాలు గీస్తాలు కైమాలు వగేరా వగేరా అట్లా ఉంటుంది. కేరింగ్ అదంతా వేరేగా ఉంటుంది సార్. ఇక ఇనాక్టివ్ ఇనాక్టివ్ అంటే ఏముంటుంది సార్, ఒకసారి మనకు నచ్చి దాన్ని ఇనాక్టివ్ అని మనకు ఎలా తెలిసి ఆ గాబులను తీసి ఇది నచ్చిందని పెట్టల మీద కడతాం. ఆ కట్టినప్పుడు అది తొక్కుద్ది, తక్కువ తొక్కుతుంది, తొక్కిన గుడ్లు కూడా పొదగేసాం, అవి పిల్లలు అవ్వట్ల పిల్లలు అవ్వట్ల దాని స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉండటమో, దాని స్పెర్మ్లో ఏదో తేడా ఉండటమో, సరిగా మేట్ అవ్వలేకపోవడమో ఇట్లా జరుగుద్ది. మనకు ఒకసారి చూస్తాం ఏదో వెదర్ ప్రాబ్లమో లేదో కుదరలేదో అనుకుంటాం, రెండోసారి కూడా చూస్తాం ఇక అవ్వలేదు అన్నప్పుడు ఎవరికైనా ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి అర్థమైంది పుంజు వల్ల లోపం ఉందని. ఎందుకంటే ఒక పుంజు తొక్కితేనే గుడ్లు వస్తాయి, ఒక పెట్టే ఉండదు కదా సార్, నాలుగైదు పెట్టలు గుడ్లు కలిపేస్తాం కదా చాలా మంది చేసేది. అట్లా పుంజు లోపమా పెట్ట లోపమా కూడా తెలిసిపోతుంది. ఒకటి పెట్టదు అవ్వదు, అన్ని పెట్టలే ఒక పెట్టదే అవ్వలేదు అనుకోండి, అలా పెట్ట లోపం ఉండదు. పుంజుదైతే పుంజు తెలిసిపోతుంది. అట్లా మీరు బ్రీడర్కి విన్నర్ అయ్యి ఉండాలా బ్రీడింగ్ చేసేదాన్ని అంటారు. చాలామంది అంటున్నారు విన్నర్ అయితేనే బాగుంటుంది, కత్తి చేత ఎలా చేసిందని. మేమైతే అలా ఫాలో అవ్వమండి, ఎందుకంటే మన దగ్గర ఉన్న బ్రీడ్ ఏంటో మనకు తెలుసు. సో అంతకుముందు ఎప్పుడో దాని ఫోర్ ఫాదర్స్ నుంచి మనం చూసాం, వాటి పెర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది మనం చూస్తాం. సో చాలా మంచి కోడి పుంజు వచ్చినప్పుడు నా ఉద్దేశం అయితే నేనుగా అయితే లేతప్పుడే పెట్టల మీద కట్టేస్తాను. ఎదరి పందానికి వెళ్తే వెళ్తా, లేకపోతే అలా ఉండిపోతుంది. కత్తి ముందు ఎవడో ఏం చెప్పలేడు సార్, కత్తి ముందు ఎవడో ఏమీ చెప్పలేడు. పరికి మాలిని కూడా ఎందుకు పనికిరాంది కూడా గాలి ఎగిరి ఎగిరితే దీనికి పీక సెలబడవచ్చు, కన్ను పోవచ్చు, కాలు పోవచ్చు, పందెమే పోవచ్చు, ఎవడో చెప్పలేం, కత్తి ముందు చెప్పలేం. సో విలువైన కోడి పుంజుని ఎప్పుడైనా సరే దాని దగ్గర ఫైటింగ్ ఉండి అన్నీ ఉండి యాత ఇసురుండి ఒంటి మీద కొట్టేది దాని బ్రీడ్ మనకు తెలుసు కాబట్టి విలువైన కోడి పుంజుని ఎప్పుడైనా కాపాడుకోవాలి. దాన్ని కాపాడుకుని నిలవాపుకుంటేనే ముందుకు వెళ్తాం బ్రీడ్ పరంగా. ఇది బాగా తంతుంది కదా నాలుగు లక్షలు వస్తాయని పందెం వేసాం అనుకోండి, అది కొట్టొచ్చు పోవచ్చు, ఒకవేళ కొట్టినా పనికి రాకపోవచ్చు. మేమైతే మేము అది విన్నర్ అయ్యే ఉండక్కర్లా, అది దాని పెర్ఫార్మెన్స్ బట్టి మంచి కోడిని ఎప్పుడు ఆపుతాకే చూస్తాం మంచి కోడిని. మీరు దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటున్నారు సీజన్ వైజ్, అంతే కదా, ఏ సీజన్కి ఎలా ఉండాలని. దానికి ఏముండదు సార్, పుంజు కంటే మనం దాన్ని ఒక ప్లేస్లో రిస్ట్రిక్ట్, దానికి ఒక ప్లేస్ కేటాయిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా దాన్ని మనం ఏం చేస్తామంటే వర్షాకాలం వచ్చేపాటికి వర్షం పడని చోట, శీతాకాలం చలిగాలు తగలకుండా దానికి క్లాత్ ఏదైనా కట్టేయడం, ఎండాకాలం గోను పట్టాలు వేసుకుని తడుపుకుండా ఇలా మంచిగా చెట్ల కింద రేకుల చెట్లు కాకుండా అట్లా ఎండ తగలకుండా డైరెక్ట్ అలా చూస్తాం. సీత పెట్టకి ఏమి ఉండదు సార్, కొంచెం మనం కంపల్సరీ కాకపోతే డీవార్మింగ్ చేసుకుంటా, వ్యాక్సినేషన్ చేసుకుంటా, యాంటీబయాటిక్స్ ఎంత తక్కువగా ఇచ్చుకుంటే అంత మంచిది. ప్రతిసారి ఉంది కదా అని యాంటీబయాటిక్స్ అయితే ఇవ్వకూడదు. అట్ the same time మనమే ఇప్పుడు దీన్ని జాగ్రత్త పడినట్టు పెట్టకేం జాగ్రత్త పడక్కర్లా. వర్షం పడితే అదే లోపలికి ఏదో కంచుకి వెళ్ళిపోద్ది, ఎండ వచ్చిందంటే చెట్టు కింద పుట్ట కింద దూరిపోద్ది, దానికి ఏం పెద్ద ప్రాబ్లం లేదు సార్. అది కాకపోతే మనం మినిమం షెల్టర్ అయితే ప్రొవైడ్ చేయాలి. వాటికి మినిమం షెల్టర్ ప్రొవైడ్ చేస్తే పెట్ట అనేది దాని దాని ఫెసిలిటీస్ అది చూసుకుంటుంది.
ఓకే, డీవార్మింగ్లో కూడా చాలామంది రకరకాలుగా ఏదేదో చెప్తున్నారు. మీరు ఇంత అనుభవంతో సమగ్రమైనటువంటి ఒక విధానాన్ని సూచించండి, కొత్త వాళ్ళకు ఉపయోగపడేలాగా డీవార్మింగ్.
డీవార్మింగ్ అనేది ఖచ్చితంగా చేయాల్సిన ప్రాసెస్. అందులో ఒకటేంటంటే డీవార్మింగ్లో చాలా రకాలు ఉన్నాయి, చాలా రకాలైన డీవార్మింగ్స్ డ్రగ్స్ ఉన్నాయి. ఆ డ్రగ్స్లో ఈ ఫస్ట్ ప్రతి నెల డీవార్మింగ్ అయితే చేయాలండి కంపల్సరీ, లేదా మినిమం ఫార్టీ డేస్కి ఒకసారి అయితే కంపల్సరీ చేయాల్సిందే. ఫార్టీ డేస్కి ఒకసారి చేసేటప్పుడు ఈ ఈసారి ఆల్బమర్ ఇప్పుడు వేసామంటే సపోజ్ చెప్తున్నాం, నెక్స్ట్ టైం మళ్ళీ ఆల్బమర్ వేయకూడదండి, ఫైబర్స్ అని వేయాలి. సపో అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకుంటే అలా, లేకపోతే ఆ మెడిసిన్ అనేది ఆ బాడీకి అది తీసేసుకుని నెక్స్ట్ టైం అంత ఇంపాక్ట్ అనేది ఆ వార్మ్ మీద చూపించదు. సో అది పట్టు కోల్పోదు లోపల. అట్ the same time ఆ తర్వాత వెంటనే లివర్కి కొంచెం సపోర్ట్గా ఏమన్నా లివర్ టానిక్ అనేది ఇచ్చుకుంటాం మంచిది. యాంటీబయాటిక్స్ అనేది ఎంత తక్కువ ఇచ్చుకుంటే అంత మంచిది. ఎందుకంటే మనం ఉత్త పుణ్యానికి ఇప్పుడు ఇచ్చుకుంటే రేపొద్దున దానికి రోగం వచ్చినప్పుడు అది ఎంత ఎఫెక్టివ్గా ఉండదు. ఎంత లిమిట్గా యాంటీబయాటిక్ ఉంటే అంత మంచిది కోడి.
ఇప్పుడు ఫామ్లో అనేటువంటి సెగ్రిగేషన్స్, పిల్లలు, పెట్టలు, పుంజులు, పెటాలు, ఇవన్నీ సెగ్రిగేషన్స్ అనేటువంటి అవసరమా? ఉంటే అసలు ఎంతెంత డిస్టెన్స్ అనేటువంటి పెట్టాలి? సో మీలాగా ఓపెన్ మేనేజ్మెంట్ చేసేటువంటి వాళ్ళకి, ఓపెన్ గ్రేజింగ్లో పెంచేటువంటి వాళ్ళకి ఎలా?
ఇప్పుడు ఇది ఉంది చూడండి సార్, మీరు లోపల ఒక టూ ఏకర్స్కి వచ్చేసి చిన్నపిల్ల, మనం అక్కడే కూర్చుంటాం కాబట్టి మన దగ్గరలో ఉండేటట్టు ఏమీ రాకుండా, చుట్టూ చెట్లు ఉన్నాయి, పైన వల ఏదో వేసి ఏది రాకుండా చిన్నపిల్ల, ఇది ఒక రెండు నెలల వరకు అక్కడ ఉంటుంది. తర్వాత త్రీ మంత్స్ వరకు దాని పక్క దాంట్లో ఉంటుంది. అక్కడ వన్ వన్ మంత్ నుంచి టూ మంత్స్ వరకు, టూ మంత్స్ ఒక దగ్గర ఉంటాయి, అక్కడి నుంచి ఉంటుంది. తర్వాత దేంతో ఏ ప్రిడేటర్తో ఇబ్బంది లేదు అనుకున్నాయి మాత్రం ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, ఇటు చూపించండి. వీటికి ఏ గ్రద్ద రాదు, ఇంకోటి రాదు, ఈ పారిపోగలవు వాటిని వాటిని అవి డిఫెండ్ చేసుకోగలవు కాబట్టి ఇబ్బంది లేదు. వీటికి ఇలా ఓపెన్ ప్లేస్లో ఇలా తిరుగుతాయి సార్. మూడు కేటగిరీలు ఇలా ఉంటాయి అంతే. ఇక్కడ నుంచి ఈ కలబడే ఈ పెట్టలను కలబడినప్పుడు వీటిని తీసుకొచ్చి గాబులు వేస్తాం.